వారాహి నామములు కానీ తలచితే రక్షణ లభిస్తుంది. ఎలాంటి రక్షణ అంటే వజ్రపంజరంలో కూర్చున్న వాడికి ఆ చుట్టూ ఎవరు ఏమి చేయలేరు. అలా వారాహి నామాలు కానీ పఠించి ఎక్కడికి వెళ్ళినా వజ్రపంజరంలా రక్షిస్తుంది, రక్షణ శక్తి. అలాంటి వారాహి నామాలు నమస్కారాలతో సహా ఒకసారి చెప్పుకుందాం. శ్రీ పంచమ్యై నమః,
శ్రీ పంచమ్యై నమః.
శ్రీ దండనాథాయై నమః,
శ్రీ దండనాథాయై నమః.
శ్రీ సంకేతాయై నమః,
శ్రీ సంకేతాయై నమః.
శ్రీ సమయేశ్వర్యై నమః,
శ్రీ సమయేశ్వర్యై నమః.
శ్రీ సమయ సంకేతాయై నమః,
శ్రీ సమయ సంకేతాయై నమః.
శ్రీ వారాహ్యై నమః,
శ్రీ వారాహ్యై నమః.
శ్రీ పోత్రిణ్యై నమః,
శ్రీ పౌత్రిణ్యై నమః.
శ్రీ శివాయై నమః,
శ్రీ శివాయై నమః.
శ్రీ వార్తాళ్యై నమః,
శ్రీ వార్తాయై నమః.
శ్రీ మహాసేనాయై నమః,
శ్రీ మహాసేనాయై నమః.
శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః,
శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః.
శ్రీ అరిఘ్నియై నమః.
శ్రీ హరిణ్యై నమః.
పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, శివ, వార్తాళి, మహాసేన, ఆజ్ఞాచక్రేశ్వరి, అరిఘ్ని, ఇవి నామములు. నమస్కారం పెట్టేటప్పుడు మీరు చతుర్థ్యంతం, చతుర్థి విభక్త చెప్పాలి కనుక నమస్కారం చెప్పుకున్నాం. ఇవి మంత్రములే. వారాహి మంత్రం సామాన్యులు కూడా చేయదగ్గ వారాహి మంత్రం ఇది.